ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో ఆలయం లోపల వెలుపల కనబడే నాగ ప్రతిష్ఠ విగ్రహాలలో మూడు రకాల విగ్రహాలు కనిపిస్తాయి. మధ్యలో నాగదేవత, ఒక పక్క నాగ జంట, మరో పక్క ఒంటరిగా ఉన్న నాగ విగ్రహం కనిపిస్తాయి. అసలు ఈ మూడు విగ్రహాలు ఎవరు, ఎందుకు ఈ మూడిటిని ప్రతిష్ఠ చేస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. కాలానికి అతీతమైన యుగంలో భూమి ప్రాణాంతకమైన సర్పాలతో నిండి ఉంది. ఈ సర్పాల విషం ఎంత శక్తివంతమైందంటే అది భరతవంశంలోని ఋషులందరినీ చంపగలదు. ఋషులు తాము తపస్సు చేయలేరు లేదా యజ్ఞాలు చేయలేరు. కాబట్టి కశ్యప ఋషి ఒక శక్తివంతమైన మంత్రాన్ని రచించి దేవి భగవతిని తీవ్రంగా ధ్యానిస్తాడు. బంగారు రంగులో పాములా కనిపించే ఒక స్త్రీ అతని ముందు కనిపిస్తుంది. ఆమె విషాన్ని అమృతంగా మార్చగలదు మరియు ఆమె కశ్యపుడు యొక్క నిర్మల మనసు నుండి జన్మించినందున ఆమెను మనసాదేవి అని పిలుస్తారు. ధ్యాన దేవత మనసాదేవిని ధ్యానిస్తే ఆమె సర్పాల నుండి తమను రక్షిస్తుందని ఋషులు సంతోషిస్తారు. మనసాదేవి కృష్ణుడు, విష్ణువు, శివుడు మరియు బ్రహ్మలకు కూడా గొప్ప భక్తురాలు. ఆమె వారి ఆశీర్వాదాలతో సిద్ధయోగిని అవుతుంది. మరియు వారు నువ్వు వాసుకి సోదరివి మరియు నీ వివాహం చేసుకునే వరకు నాగులతో కలిసి జీవించాలి. నీ కుమారుడు అస్తికుడు సర్పాల వంశాన్ని నాశనం కాకుండా కాపాడుతాడు అని అంటారు. ఆ తర్వాత వారు అదృశ్యమవుతారు. ఈ కథలో మనసాదేవి తర్వాత ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఆయనే గొప్ప ఋషి జరత్కారుడు. ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన మొత్తం కథనే మలుపు తిప్పింది. జరత్కారు మహర్షి చిన్నప్పటి నుంచి తపస్సే లోకంగా బతికారు. అసలు పెళ్ళి అనే మాట తన జీవితంలో ఉండకూడదని ప్రతిజ్ఞ చేశాడు. అలా తపస్సు చేసుకుంటున్న ఆయన ఒకరోజు ఆహారం కోసం అడవిలో వెతుకుతున్నప్పుడు తన పూర్వీకులు సూక్ష్మ శరీరాలతో ఒక చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ ఉన్నారు. ఆ చెట్టు వేరును ఒక ఎలుక కొరుకుతూ ఉన్నది. ఏ క్షణంలోనైనా వారు కింద పడిపోయేలా ఉన్నారు. వెంటనే జరత్కారుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా ఉన్నారు అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, అయ్యా, మా వంశంలో ఒక మూర్ఖుడు పుట్టాడు. వాడు పెళ్లి చేసుకోలేదు. వాడి వల్ల మాకు పితృరుణం తీరక పైలోకాలకు వెళ్ళలేక ఇలా వేలాడుతూ ఉన్నాం అని బాధతో చెప్పారు. ఆ మాటలు వినగానే జరత్కారుడికి అర్థమైపోయింది, ఆ మూర్ఖుడు మరెవరో కాదు, తానేనని.
జరత్కారుడు ఇలా అంటాడు, నేను కృష్ణుని దయ కోసం మాత్రమే ఆరాట పడుతున్నాను. నేను ఎలాంటి బంధాల ద్వారా బంధింపబడాలని కోరుకోను. కానీ ఓ పితరులు, ఆమె నన్ను వెతుక్కుంటూ వచ్చి ఎల్లప్పుడూ నాకు విధేయత చూపిస్తానని వాగ్దానం చేస్తే నేను మీకోసం ఒక స్త్రీని వివాహం చేసుకుంటాను. మరియు ఆమె నాకు అవిధేయత చూపిన క్షణంలో నేను ఆమెను వదిలిపెడతాను అని షరతు పెట్టాడు. ఇంతలో కశ్యపుని ఇద్దరు భార్యలు వినత, కద్రువలు ఒకరి ఒకరి మీద ఈర్ష్యతో అసూయతో ఉంటారు. కద్రునిపై అసూయతో ఉన్న వినత సూర్యుని గుర్రం రంగు ఏమిటి అని అడుగుతుంది. కద్రువ ఎందుకు తెల్లగా ఉంటుంది అని చెప్తుంది. వినత లేదు, సూర్యుని గుర్రాల్లో కనీసం ఒకటి నల్లగా ఉంటుంది అని చెప్తుంది కద్రువ. లేదు, అన్నీ తెల్లగా ఉంటాయి, దాని గురించి ఎటువంటి సందేహం లేదు అని చెప్తుంది వినత. చాకచక్యంగా సూర్యుని గుర్రాల్లో ఒకటి నల్లగా ఉంటే నీవు నాకు బానిసవవుతావా అని అడుగుతుంది కద్రువ. అమాయకంగా తప్పకుండా అన్నీ తెల్లగా ఉంటే నువ్వు నాకు బానిసవవుతావా అని చెప్తుంది వినత. అప్పుడు వినత తన నాగపిల్లల వద్దకు వెళ్ళి వెంటనే వెళ్ళి సూర్యుని గుర్రాలు ఒకదాన్ని మీ శరీరంతో కప్పండి. రేపు సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యుని గుర్రాల్లో ఒకటి పూర్తిగా నల్లగా కనిపిస్తుంది. వాసుకి మరియు మరికొన్ని పాములు సూర్యుని తేజస్సుకు కాలిపోవడం ఇష్టం లేనందున ఇలా చేయడానికి వారు నిరాకరిస్తారు. కానీ వినత వారిని శపించి మీరందరూ ఒకరోజు జయమే జయుని అగ్నిలో పడండి అని అంటుంది. ఆమె ఇతర పిల్లలు ఆమె ఆజ్ఞను పాటిస్తారు. సూర్యుని గుర్రాల్లో ఒకటి నల్లగా ఉండడం చూసి కద్రువ ఆశ్చర్యానికి లోనవుతుంది. ఆమెకు వేరే మార్గం లేదు. ఆమె వినతకు బానిస అవుతుంది. అయితే కద్రువ కుమారుడైన గరుడు వినత కోరికలను తీర్చడం ద్వారా ఆ నష్టాన్ని సరిచేస్తాడు. అతను వాగ్దానం చేసినట్లుగా వినత సర్ప కుమారుల కోసం అమృతపాత్రను తీసుకొస్తాడు. కానీ తెలివిగా వారిని దాన్ని తాగకుండా చేస్తాడు. ఆమె సర్పకుమారులు నిరాశతో పదునైన కుశగడ్డిపై పడి ఉండవచ్చునని భావించే అమృత చుక్కల నాకడానికి ప్రయత్నిస్తారు మరియు చివరికి చీలిక నాలుకతో ఉంటారు. వాసుకి మరియు ఇతర సర్పాలు బ్రహ్మను ఆశ్రయిస్తారు. అతడు వాసుకి, నీ సోదరి మానస జరత్కారు అనే సన్యాసిని వివాహం చేసుకుంటుంది. ఆమె కుమారుడు అస్తికుడు మీ అందరినీ జయమేజయుని సర్పయాగం నుండి రక్షిస్తాడు అని అంటాడు. మనసాదేవి జరత్కారు మహర్షి వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం.
Manasa Devi కశ్యపుని కుమార్తె మరియు తల్లి కద్రువ. మానస వాసుకి నాగ సోదరి. పురాణం ప్రకారం ఆమె శివుడి మనసు నుండి జన్మించిందని, శివుని కుమార్తె అని చెప్తారు. ఆమె శివుని కుమార్తె అయినప్పటికీ ప్రజలు ఆమెకు ఇతర దేవుళ్ళు మరియు దేవతల వలె గౌరవము మరియు గుర్తింపు ఇవ్వలేదు. ఆమెకు శక్తివంతమైన దేవత హోదాను నిరాకరించారు. అది చూసి ఆమె నిరాశ చెందింది. తన శక్తిని నిరూపించుకోవాలనుకుంటుంది. మానస నిరీక్షణ ముగిసిందని కశ్యపుడు ఋషికి తెలుసు. అతడు జరత్కారు మానసతో కలిసి నివసించే అడవికి వెళ్ళి మానసను వివాహం చేసుకుంటావా అని అడుగుతాడు. జరత్కారు తాను వివాహం చేసుకునే స్త్రీ ఎల్లప్పుడూ తనకు విధేయత చూపాలని పట్టుబడతాడు. దానికి మానస అంగీకరిస్తుంది. తర్వాత వారు వివాహం చేసుకుంటారు. మానస ఒక పరిపూర్ణ భార్య. జరత్కారు కూడా ఆమెతో సంతృప్తి చెందుతాడు. అయితే ఒక మధ్యాహ్నము జరత్కారు మానస ఒడిలో నిద్రపోతాడు మరియు సాయంత్రం వరకు మేల్కొనడు. జరత్కారు సాయంత్రం సంధ్య చెయ్యకపోతే తన పుణ్యమంతా కోల్పోతాడని మానసకు తెలుసు. కానీ ఒక స్త్రీ తన భర్త నిద్రపోతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు లేదా భోజనం చేస్తున్నప్పుడు అతనికి భంగం కలిగిస్తే ఆమె కాలసూత్ర నరకంలో ఉంటుందని మానసకు తెలుసు. మానస తాను తీసుకోబోయే నిర్ణయంతో తన జీవితం శాశ్వతంగా మారబోతుందని ఆమెకు ఆ కారణంగా తెలుసు. కానీ జరత్కారు పుణ్యము అతని మాట వినకపోవడం వల్ల ఆమె ఎదుర్కోవలసిన పరిణామాల కంటే చాలా ముఖ్యమైనదని ఆమెకు తెలుసు. కాబట్టి ఆమె లోతైన శ్వాస తీసుకొని జరత్కారును మెల్లగా ఊపిరి పీల్చుకుంటుంది. మానస తనను క్షమించమని అడిగి తన పరిస్థితిని అతనికి వివరిస్తుంది. కానీ జరత్కారు కోపంగా ఉన్నాడు కాబట్టి కారణం లేకుండా సూర్యభగవానుడు సంధ్యాదేవితో అక్కడ కనిపించినప్పుడు అతడు మానసను శపించి ఆమెను శాశ్వతంగా వదిలేయబోతున్నాడు. సూర్యభగవానుడు, ఓ జరత్కారు, కోపం ఒక నిమిషం వరకు మాత్రమే ఉంటుంది, కానీ భూమిని కూడా బూడిదగా కాల్చగలదు. నేను అస్తమించబోతున్నందున మానస నిన్ను నిద్రలేపింది. కాబట్టి నువ్వు ఆమెను శపించే ముందు నన్ను శపించాలి. నువ్వు నన్ను శపించడానికి నిరాకరిస్తే నువ్వు మా ఇద్దరిని క్షమించాలి. జరత్కారు వేరే మార్గం లేదు, మానసను శపించనని సూర్యుడికి హామీ ఇస్తాడు. కానీ జరత్కారు తాను మానసను శపించలేకపోయినా ఆమె వాగ్దానాన్ని ఉల్లంఘించినందుకు ఆమెను క్షమించలేనని గ్రహించాడు. కాబట్టి జరత్కారు మానసను విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటాడు.
మానస వారి ముందు ప్రత్యక్షమైన కృష్ణుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తుంది. అతడు ఇలా అంటాడు, మీరు మానసను మీ బిడ్డను అనుగ్రహించకుండా ఆమెను విడిచిపెట్టినట్లయితే మీరు మీ పుణ్యమంతా కోల్పోతారు. కాబట్టి జరత్కారు మానస నాభిని తాకి నీకు ఆధ్యాత్మిక శక్తులు కలిగిన ప్రకాశవంతమైన కుమారుడు పుడతాడు మరియు అతడు నాగజాతిని రక్షిస్తాడు. అప్పుడు జరత్కారు కృష్ణుని ధ్యానం చేయడానికి పుష్కరానికి వెళ్తాడు. మానస గుండె పగిలిపోయింది. శివుడు మరియు ఉమ ఆమెకు ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించినప్పుడు ఆమె కైలాసానికి వెళ్ళి ఓదార్పునిస్తుంది. మానస వారితో కైలాసంలో నివసిస్తుంది మరియు తన బిడ్డ అయిన అస్తికుణ్ణి ప్రసవిస్తుంది. అతడు విష్ణువు యొక్క అంశ మరియు శంకరు నుండి వేదాలు మరియు మృత్యుంజయ మంత్రాన్ని నేర్చుకుంటాడు.
అసలు మనసాదేవి పుట్టుక, జరత్కార మహర్షి ప్రతిజ్ఞ, వాళ్ళ వివాహము, అస్తికుడు జననము, వీటన్నిటి వెనుక ఉన్న అసలు కారణం ఏమిటో తెలుసుకుందాము. సంవత్సరాలు గడిచిపోయాయి. పాండవుల వంశానికి చెందిన జనమేజయ మహారాజు తన తండ్రి మరణానికి కారణమైన తక్షకుడి మీద కోపంతో భూమి మీద ఉన్న పాములన్నిటినీ నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. దానికోసం సర్పయాగం అనే యాగాన్ని మొదలుపెట్టాడు. ఈ యాగ మంత్రశక్తికి పాములన్నీ వాటంతట అవే వచ్చి యజ్ఞగుండంలో పడిపోతున్నాయి. సృష్టిలో ఉన్న మొత్తం సర్పజాతి అంతం అయిపోసాగింది. చివరగా మిగిలింది తక్షకుడు. వాడు భయంతో వెళ్ళి ఇంద్రుని సింహాసనాన్ని చుట్టుకొని దాక్కున్నాడు. ఋత్వికులు మంత్రం చదవగా ఇంద్రునితో సహా తక్షకుడు ఆకాశం నుండి యజ్ఞగుండం వైపు దూసుకొని వస్తున్నాడు. ఇంద్రుడు ఎలాగో అలాగా తప్పించుకున్నాడు. కానీ తక్షకుడు మాత్రం నేరుగా ఆ అగ్నిలో పడిపోతున్నాడు. సరిగ్గా తక్షకుడు అగ్నిలో పడిపోయే క్షణంలో ఒక తేజస్సుతో వెలిగిపోతున్న బాలుడు అక్కడికి వచ్చి గంభీరంగా ఒకే ఒక మాట అన్నాడు, ఆపు. అంతే, ఆ మాటకు దెబ్బకు మంత్రశక్తి ఆగిపోయింది. గాల్లో ఉన్న తక్షకుడు గాలిలోనే నిలిచిపోయాడు. వచ్చింది మరెవరో కాదు, అస్తిక మహారాజు. అతడు జనమేజయ మహారాజుకి ధర్మాన్ని బోధించాడు. ఒకరు చేసిన తప్పుకు జాతి మొత్తాన్ని నాశనం చేయడం తప్పు అని నచ్చజెప్పాడు. ఆ మహాయజ్ఞాన్ని ఆపాడు. అలా సర్పజాతిని అంతరించిపోకుండా కాపాడాడు అస్తికుడు. నాగ ప్రతిష్టలో మూడు విగ్రహాల్లో మధ్యలో ఉండేది సర్పాల రాణి మనసాదేవి. పక్కన జంటగా ఉండేది భర్త జరత్కారుతో ఉన్న రూపం. మరో పక్కన సర్పజాతిని కాపాడిన తన కుమారుడు అస్తికుడు. మనసాదేవిని పూజిస్తే నాగదోషాలు పోతాయి. జంటను పూజిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అస్తికును పూజిస్తే సర్పభయం ఉండదు.